హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి శనివారం రోజు తీసిన వీడియో అండి. నాకు ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి ఇన్ని రోజులు పట్టింది. కొంచెం అడ్జస్ట్ అవ్వట్లేదు టైము, ఎడిట్ చేసుకోవడానికి, వీడియో ఎడిట్ చేసుకోవడానికి నాకు కుదరట్లేదు. అయితే మొన్న మేము బయటకు వెళ్ళి వచ్చాము. ఆ రోజు చాలామంది అడిగారు ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని. తప్పకుండా నేను ఆ విషయం కూడా షేర్ చేస్తానండి. ఇంక ఇది వచ్చేసి శనివారం రోజు వీడియో. ఆ రోజు ఇంక ఉదయాన్నే లేచేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. నాకన్నా ముందు కృష్ణ అయితే లేచేశాడు ఆ రోజు. నేనే కొంచెం లేటుగా లేచాను. ఇంకా వాడు లేవంగానే అప్పటికి ఇంకా కొన్ని మొక్కలు అయితే పెట్టలేదు. ఇంకా 2-3 మొక్కలు అలాగే ఉన్నాయి. గులాబీ మొక్కలు తెచ్చాం కదా, అవి అలాగే ఉన్నాయి, అవి పెట్టలేదని చెప్పి ఇంకా వాడు పొద్దున్నే లేచేసి కాలేజీ ఉన్నా కూడా 6ంటికే లేచేసి ఇంకా మొక్కలు అయితే పెట్టేస్తున్నాడు. 5:30కే లేచాడంట పైగా ఆ రోజు మా వారితో పాటు. మా వారైతే ఇంకా గుడికి వెళ్ళిపోయారు. ఇంకా వీడైతే మొక్కలు పెడుతున్నాడు. ఆల్రెడీ మట్టి కొనుక్కొచ్చాం కదా, ఇంకా అవన్నీ కుండీలలో వేసి మొక్కలు అయితే పెడుతున్నాడు. నందివర్ధనం పూలు పూసాయి చూసారు కదా, తెల్లవి. చక్కగా. ఇంకా నేనైతే ఇందాకే లేచాను, ఒక 10 నిమిషాలు అయింది లేచి వచ్చి కాసేపు వాడు ఏం చేస్తున్నాడా అని చూసి ఇంకా అవన్నీ ఒకసారి చూసుకొని ఇంకా నేను వెళ్ళి ముగ్గేద్దాము, వాకిలు ఊడ్చేద్దాము అని చెప్పనని వెళ్ళానండి. వెళ్ళి ఇంకా వాకిలు అది ఊడ్చేసి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేశాను. నాకేమో విపరీతంగా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి బాగాను, అసలు నా వల్ల కావట్లేదు. ఇంకా దాంతో ఏంటంటే ఎక్కువగా యాక్టివ్గా పని చేయలేకపోతున్నాను నేను. ఇంకా అందుకు పిల్లలు కూడా చాలా వరకు అడ్జస్ట్ అయిపోతారండి, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు నాకు. ఇంకా వీడైతే మొక్కలు పెడుతున్నాడా ఇంకా అరుస్తున్నాడు. ఏంటంటే మట్టి అనేది చాలా గట్టిగా ఉందిట, రాయిలాగా ఉందమ్మా మట్టి, అసలు సాఫ్ట్గా లేదు, మరి మొక్కలు వస్తాయో రావో అని చెప్పనైతే భయపడుతున్నాడు. లేదు నాన్న వస్తాయిలే మొక్కలు, ఎర్రమట్టే కదా ఏం అవ్వదు అని అన్నాను. ఏమోనమ్మా చూడాలి అని అన్నాడు. ఇంకా పువ్వులు విచ్చుకోలేదు చూడండి. ఇంకా చెట్టుకి టైం వచ్చేసి 6:30 అవుతుంది, ఇంకా పువ్వులు అయితే విచ్చుకోలేదు. ఇంకా నేనైతే నెమ్మదిగా గదులు అవి ఊడ్చేసుకొని ఇంకా 1 by 1 పనులు అయితే చేసుకోవాలి కదా. పైగా ఇవాళ లంచ్కి వచ్చేసి పిల్లలు లంచ్ ఏం వద్దని చెప్పారండి. అంటే ఏం వద్దు అంటే కూరలు అట్లా ఏం వద్దమ్మా అని చెప్పనైతే అన్నారు. సరే ఇంకా పెద్దగా హడావుడేం లేదు కదా లంచ్ హడావుడి కూడా అని చెప్పి ఇంకా నేను కూడా ఒకదాని తర్వాత ఒకటి పనులు అయితే చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా వీడేమో ఆవేశం స్టార్ లాగా పొద్దున్నే ఇంక ఇవన్నీ పెట్టేసేస్తున్నాడు చకచకాను. మా చిన్నోడు ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారు మీరు? నిద్రపోతున్నాడు అనుకుంటున్నారా? వాడు ఇంకా పడుకొని లేవలేదు అని అనుకుంటున్నారు కదా. పైగా వాతావరణం కూడా చల్లచల్లగా ఉంది కదండి. ఇక్కడ ఈ మందార కొమ్మేమో వాడు తీస్తేనే అది ఊడిపోయింది మట్టి అనేది చూడండి వేర్ల దగ్గర. అదే చూపిస్తున్నాడు, అమ్మాయి చూడు ముట్టుకోగానే విరిగిపోయింది ఇది, ఈ చెట్లు అసలు వస్తాయో రావో అని చెప్పనైతే వాడు భయపడుతున్నాడు. మా కృష్ణకి మొక్కలంటే చాలా ఇష్టం అండి నాలాగే. వాడు ఏమంటాడంటే మనం తెచ్చుకునేటప్పుడు ఇట ప్రేమగా తెచ్చుకోవాలిట వాటిని, అలాగే నాటడమే కానీ మనం వాటిని ఎంత ప్రేమగా చూసుకుంటే అంత బాగా పెరుగుతాయి అని అంటాడు. అయితే జీవనేమో చూడండి ఇక్కడ వాడు నిద్రపోవట్లేదు, వాడు ఎప్పుడో లేచేశాడు. అగో మంచినీళ్ళు పడుతున్నాడు. ఫిల్టర్ కడిగి నేను మంచినీళ్ళు నేను పడతానమ్మా అని చెప్పి వాడే ఫిల్టర్ కాగో కడిగాడు చూడండి, దాని మీద పెట్టేసి కడిగేసి నీళ్ళైతే పడుతున్నాడు. ఇంకా సరే మొత్తం మీద ఏదో చేసినప్పుడు ఇలా చేస్తున్నావేంటి అలా చేస్తున్నావేంటి అని నేను అనకూడదండి వాళ్ళని. అప్పుడు ఏంటంటే వాళ్ళకి ఆ చేసాము అనే ఇంట్రెస్ట్ కూడా పోతుంది. వాళ్ళు ఎలా చేసినా కానీ మనం వాళ్ళని కొంచెం మెచ్చుకొని బాగా చేసావు నాన్న, thank you నాన్న, నాకు హెల్ప్ చేసావురా అని అంటే వాళ్ళకు కూడా హాయిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది కదా. సరే వాడైతే ఫిల్టర్ కడిగేశాడు. ఏమిటి ఇలా కడుగుతున్నావు, ఇలా నేను కడుక్కుంటాను అని నేను అనలేదండి. సరే వాడు ఎలా చేస్తాడో చెయ్యని అని చెప్పి నేను చూశాను. తర్వాత నెమ్మదిగా ఇలా చెయ్యాలి నాన్న అని చెప్తే వాడికి అర్థమవుతుంది అని చెప్పనైతే అనుకున్నాను. ఇంకా వాడు ఫిల్టర్ చక్కగా కడిగాడు. కడిగేసేసి నీళ్ళగో బిందెలు కూడా కడిగి నీళ్ళైతే పట్టి పెడుతున్నానండి. నాకు కాళ్ళు నొప్పులు బాగా ఉన్నాయి అని చెప్పనని అన్నాను కదా, అందుకని చెప్పి ఇంకా పిల్లలు ఇద్దరు హెల్ప్ చేస్తారు అసలు ఎప్పుడు కూడా. ఇంకా ఒక్కొక్కసారి చెప్పాలంటే మగపిల్లలు అనే మాటే కానీ గదులు కూడా ఊడ్చేస్తారండి. నేను ఊడవకపోతే నేను ఏదన్నా ఇంకో పని చేసుకుంటూ ఉన్నా వాళ్ళంతట వాళ్ళే వచ్చి గదులు కూడా ఊడ్చేస్తారు. ఇంకా నేనైతే ఇవాళ కొంచెం లేట్ లేచాను కదా, ఇక ఈ పనులన్నీ లేట్ అవుతున్నాయి కదా అని చెప్పి ఫస్ట్ అన్నము, పిల్లలకి లంచ్ బాక్సులు చేయాలి కదా, కుక్కర్ అవి పెట్టేసేసి బ్రేక్ఫాస్ట్కి ఏమో దోశ పిండి ఉంది కదా, అది మూకుట్లో అట్లు వేసుకొని తింటున్నాం కదా, పెనం పాడైందని చెప్పి ఇంకా అవే అట్లకైతే వేసేసి అట్టు కూడా వేసి సిమ్లో పెట్టేసి వచ్చాను. ఇంక ఇక్కడ నీళ్లు చల్లాను కానీ చాలాసేపు అయింది ముగ్గు పెట్టలేదు. ఇంకా మొక్కలకన్నిట్లకు కూడా నీళ్లు పోసేసాను. పోసేసి ఇంక ఇక్కడైతే ముగ్గు పెట్టేసేస్తున్నాను. ఇక సరే పిల్లలు కూడా ఇంకా వాడు జీవనేమో నీళ్లు పట్టేసేసి వాడు స్నానానికి వెళ్ళిపోతాను అన్నాడు. ఇంకా వీడు కూడా ఈ మొక్కల పని అయిపోతే నేను కూడా స్నానానికి వెళ్తానమ్మా అన్నాడు. టైం అయితే ఇంకా 6:40 అలాగే అవుతుంది, 6:45 అలాగా. ఇంక ఈ పని అంతా అయింది. వీడి చేతులేమో కృష్ణవి ఎర్రగా అయిపోయి చేతులు నొప్పులు వచ్చేసాయిట. ఈ ట్రిప్పు మొక్కలు పెట్టే వరకు మట్టి చాలా గట్టిగా ఉందమ్మా, రాయిలాగా ఉంది, అసలు మొక్కలు అనేవి వస్తాయో రావో. వాడి భయం ఏంటంటే వాడికి చేతుల నొప్పుల కన్నా మొక్కలు వస్తాయో రావో అనే ఎక్కువగా బెంగ పెట్టేసుకున్నాడు. అందులోనూ గులాబీ మొక్క అప్పుడే పండిపోతుందిట. లేదులే నాన్న వర్షాలు పడుతున్నాయి కదా చిగురు వస్తాయి నాన్న అంటేనేమో వాడికి నచ్చట్లేదు. నువ్వు కొనేటప్పుడు గొణిగావు మొక్కలు కొనేటప్పుడు నువ్వు ఈసారి, అందుకే ఇలా అవుతుంది అని అన్నాడు. నేను గొణగడం వల్ల అవడం ఏంట్రా అంటే మనం మొక్కని ప్రేమగా తెచ్చుకోవాలని చెప్పాను కదా నేను. నువ్వు 100 రూపాయల 50 రూపాయల అని చెప్పి 100 రూపాయల అని గొణుగుతూ తీసుకున్నావు, అందుకేను మనం ఎంత ఇష్టంగా తెచ్చుకుంటే అంత బాగా పెరుగుతాయి అని చెప్పి అన్నాడు. నాకైతే నవ్వొచ్చింది. పిల్లలకి చిన్నప్పుడు మనం ఏది నేర్పిస్తామో అదే మనకి మళ్ళీ రివర్స్ వాళ్ళు మనకి చెప్తారు అనేది ఇదే నిదర్శనం అనిపించింది. ఎందుకు అంటే వాడు థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు నేను పిల్లలు ఇద్దరి చేత మొక్కలు కొనిచ్చి స్కూల్లో ఇవి పార్టీస్ వస్తుంటాయి చూడండి పిల్లలకి, చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు కొనిచ్చి ఒక గులాబీ మొక్క, ఒక మందార మొక్క పిల్లలు ఇద్దరి చేత చెరొకటి నాటించామండి. అది ఇప్పుడు చాలా పెద్ద చెట్టు అయిపోయి చెట్టు నిండా పువ్వులు పూసి చక్కగా ఉన్నాయి ఆ రెండు చెట్లు. అప్పుడు నేను వాళ్ళకి చెప్పిన మాటలు ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయ్యాక అవి నాకే రిపీట్ చేసి చెప్తుంటే నాకు అదే అనిపిస్తుంది. అంటే వాళ్ళకి అప్పట్లో నేను చెప్పాను అనే విషయం వాళ్ళకు గుర్తులేదు కదా, ఆ మంచి మాట అనేదే మనసులో ఉండిపోయింది వాళ్ళకి. ఇప్పుడు వాడు అదే నాకు రిపీట్ చేశాడు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. పోనీలే ప్రేమగా తెచ్చుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి అనేది ఉంటే చాలు అని అయితే అనుకున్నాను. వాడు చెప్పినప్పుడు నేను ఎందుకులే వాడిని ఇది చెయ్యాలి అని చెప్పి సరే నాన్న అలాగే ఇంకెప్పుడు అననులే అని అయితే అన్నాను. నాకు నవ్వొచ్చింది. చిన్నప్పుడు రోజు వాడు మొక్కలు నాటింది అవి గుర్తొచ్చి పొద్దున్నే అది తలుచుకున్నాం అనమాట, మీరు అప్పుడు అలా చేశారు కదా అని చెప్పనని. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్కి ఏమో ముద్దపప్పు ఆవకాయ పెట్టించేసానండి. వాళ్ళు అదే కావాలని అడిగారు, ఇంక అదే పెట్టించేసాను. ఇంక ఈ బయటంతా మట్టి అంతా పడింది కదా, ఇంక ఇదంతా ఊడవాలి. వాడేమో పెట్టేసి వెళ్ళాడు కదా కృష్ణ, ఇంకా నేను అదంతా ఊడ్చుకుందాము అని చెప్పి బయటకైతే వచ్చాను. ఈలోపు మా వారు గుడి నుంచి వచ్చేసారు. ఇంకా ఆయన రాగానే మొక్క చూపించాను, పువ్వులు చూడండి ఎలా పూసిందో, ఇది నా బంగారు మొక్క అండి అని చెప్పనంటే అవునవును అని అంటున్నారు. ఆ మొక్క మందారం మొక్క చాలా హ్యాపీగా అనిపిస్తుందండి దాన్ని అలా చూస్తుంటే. ఇంకా పువ్వులు కొయ్యలేదు, ఇవాళ పిల్లలు కాస్త పని చేశారు కదా, వాళ్ళకి దీపారాధన చేయడానికి టైం సరిపోలేదు. అందులోని ఇవాళ శనివారం నేను పూజ చేసుకుంటాను కాబట్టి నేనే దీపారాధన చేస్తానని చెప్పాను. ఇంకా అందుకని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు, చేయలేదు. ఇంకా నేను ఇదంతా మట్టి కదా ఊడ్చేసి మళ్ళీ ఇంట్లో అంతా ఇక్కడ తొక్కి ఇంట్లో తొక్కేస్తే మళ్ళీ అంతా మట్టి వచ్చేస్తుందని ఇదంతా ఊడ్చేసుకుందాము అని చెప్పి ఇదైతే ఊడ్చేస్తున్నాను. ఇంకా లంచ్ ఏదో ఒకటి చేసుకోవాలి. పిల్లల వరకు అయితే కంప్లీట్ అయిపోయింది టిఫిను లంచ్. వాళ్ళ హడావిడి ఉరుము మెరుపులు మెరిసినట్టుగా ఇంకా వాళ్ళిద్దరైతే స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇదంతా ఊడ్చేసి మొత్తం చుట్టూతా అంతా, ఇంకా మట్టే కదా అంతా ఎర్రమట్టి, ఇది కొనుక్కొని వచ్చిన మట్టే కదా అని ఒత్తి కవర్లు పేపర్లు మాత్రం తీసేసి ఆ మట్టి అంతా మళ్ళీ మట్టిలోకే తోసేసాను. ఎందుకంటే అది ఎరువు కలిపిన మట్టి, పడేయడం ఎందుకులే అని చెప్పనని. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా దీపారాధన చేసుకోవడానికి పువ్వులు అయితే కోసుకుంటున్నానండి. ఇక తను దొడ్డి బాగు చేసే అతను రావట్లేదు, వస్తే గినా కాస్త పిచ్చి మొక్కలన్నీ లాగిచ్చేద్దాము, చూడ్డానికి ఇంకా బాగుంటుంది నీట్గా ఉంటుంది అని అనుకుంటే అతను కనిపించట్లేదు, ఎందుకో రావట్లేదు. ఈసారి వస్తే గినా అతనితో మొత్తం క్లీన్ చేపించేసేయాలి అని అయితే చూస్తున్నాము. ఇంకా అప్పుడు చూడ్డానికి నీట్గా ఉంటుంది, మనం ఏ మొక్కలు పెట్టుకున్నామో అవి చక్కగా కనిపిస్తూ ఉంటాయి, బాగుంటుంది. వాతావరణం మాత్రం చల్ల చల్లగా ఉందండి, వర్షం వచ్చేటట్టుగా. ఆల్రెడీ వర్షం వస్తుంది, కాస్త 2-3 రోజుల నుంచి పడుతున్నాయి చినుకులు. పెద్ద జోరు వానగా ఏం పడట్లేదు కానీ వానైతే పడుతుంది కాస్త నైట్ టైమ్స్ అలాగా వర్షం అయితే పడుతుంది. ఇంకా నేను ఆ పువ్వులన్నీ కోసుకొని వచ్చేసాను. గంధం కలర్ మందారాలు కూడా పూసాయి. వైట్ మందార పెట్టాం కదా, అది కూడా పూస్తున్నాయి 1-2 పూలు. ఇంకా ఉన్నవన్నీ కనకాంబరాలు ఇవి అన్నీ అయితే కోసుకొచ్చాను పూజకి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఈ ముందు గది చూడండి, అసలు మడత పెట్టిన బట్టలన్నీ మడత పెట్టినట్టే ఉన్నాయి. అవైతే గూట్లోకి వెళ్ళట్లేదు. కాకపోతే అందులోంచే తీసుకుంటున్నారు, అందులోంచే వేసుకుంటున్నారు, అంతే. అవి అలాగే ఉండిపోయాయి, ఎవరూ ఎత్తి పెట్టుకోవట్లేదు. మళ్ళీ నేనే అవన్నీ ఇంకా లోపల పెట్టాలి. ఇది వచ్చేసి మా వారు ఫోన్ పౌచ్ కొత్తది బుక్ చేసుకున్నారు, ఇది పాడైపోయిందని చెప్పి ఆ కవరు, పేపరు, అట్టడబ్బా అన్నీ అక్కడే పడేశారు. కనీసం అవి తీసి డస్ట్బిన్లో కూడా వేయరు. ఆ కొరియర్ వచ్చింది, అక్కడే చెక్ చేసుకున్నారు, ఫోన్ పౌచ్ మార్చేసుకున్నారు, ఇంక అక్కడే వదిలేశారు అవన్నీ. ఇక ఇలా ఉంటాయండి ఇంట్లో పనులు, చేసుకుంటూ ఉంటే చేసుకుంటున్నట్టే ఉంటాయి. నా కాళ్ళు మాత్రం బీభత్సంగా నొప్పులు వచ్చేస్తున్నాయి. శనివారం రోజు పాడ్యమి, వారాహి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. ఇంకా సాయంత్రం అయితే టీవీలో అవి పెట్టేసేసుకొని ఇంకా అవి చూస్తూ కూర్చున్నాను. సరే ఇంకా పిల్లలకి ఏదైనా చేద్దాము అని చెప్పి వంటింట్లోకి అయితే వచ్చానండి. అయితే బొబ్బట్లు చేద్దాము అని చెప్పనని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ రెసిపీ గురించి అయితే మాట్లాడుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తానండి నేను, తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది. ఎలా ఉంది అనేది మీరు నాకైతే కామెంట్ ద్వారా చెప్పండి. నేను ఇక్కడ పెసరపప్పుతో చేస్తున్నాను, మీరు ఇదే మెథడ్లో శనగపప్పుతో అయినా కూడా చేసుకోవచ్చు. నేను ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాసు నీళ్లు పోసి మెత్తగా ఉడికిచ్చేసుకుంటున్నాను. మాడిపోకుండా స్టవ్ని సిమ్లోనే ఉంచి కుక్కర్లో ఉడికిస్తున్నానండి. మీరు బయట అయినా కూడా ఉడికించుకోవచ్చు. మెత్తగా పెసరపప్పు అయితే ఉడికించుకోవాలి, ఒకటికి ఒకటి నీళ్లు పోసి. తర్వాత ఇక్కడ నేను బౌల్లో గోధుమ పిండి అయితే కొలుచుకుంటున్నాను. గోధుమ పిండి వచ్చేసి ఒక గ్లాస్ తీసుకున్నాను ఫుల్. అలాగే మైదా పిండి కూడా తీసుకున్నానండి, 2 గ్లాసులు. అదే ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు మైదా పిండి. ఇది వచ్చేసి మైదా పిండి ఒక ఫుల్ గ్లాస్ పోసుకోండి. నేను 1.5 గ్లాసే పోసాను. ఎందుకు చెప్తున్నానంటే దీని తర్వాత మళ్ళీ నేను హాఫ్ గ్లాస్ పిండి యాడ్ చేశాను, పల్చగా ఉందని చెప్పి, అందుకని చెప్పి చెప్తున్నాను నేను. 2 గ్లాసులు, ఒక 2 గ్లాసులు పిండి. మీరు అచ్చంగా గోధుమ పిండి అయినా 2 గ్లాసులు తీసుకోవచ్చు, లేదా మైదా పిండి అయినా 2 గ్లాసులు తీసుకోవచ్చు. నేను ఏంటంటే డైరెక్ట్ మైదా పిండి కాకుండా ఒకటికొకటి గోధుమ పిండి ఒకటి ఇదొకటి అన్నట్టుగా 2 గ్లాసులు తీసి బౌల్లో పెట్టాను. అలాగే లైట్గా ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టేశానండి పిండి. ఆ 2 పిండిలు మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు చేసుకుంటున్నాను. అయితే మా కజిన్ ఒకరు అనేవారు ఎప్పుడైనా, బొబ్బట్లు చేసుకోవాలంటే ఇంత పెద్ద పని ప్రాసెస్ ఎవరు చేసుకుంటారులే, ఎవరో ఒకళ్ళు మనల్ని ఫంక్షన్కి పిలవకపోతారా, ఒకటో రెండో బొబ్బట్లు పెట్టకపోతారా, మనం తినే ఆ ఒక రెండు బొబ్బట్లు ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తినొచ్చేస్తే సరిపోతుంది, ఇంతగానం బొబ్బట్లు ప్రాసెస్ అంతా ఎవరు చేసుకుంటారు ఆ తినే ఒకటి రెండు బొబ్బట్లకి అని చెప్పి అనేవారు. నాకైతే చాలా నవ్వు వచ్చేసేదండి అసలు ఆ డైలాగ్ వినంగానే. ఎవరో ఒకళ్ళు ఫంక్షన్కి పిలిచినప్పుడు రెండు బొబ్బట్లు బెటరా అని అంటే చాలా ఫన్నీగా అనిపించి నవ్వు వచ్చేసింది బాగాను. అయితే పచ్చి కొబ్బరి ఇలాచీలు గ్రైండ్ చేసేసాను మిక్సీ జార్లో. తర్వాత ఇందులో బెల్లం అండి, బెల్లం కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది మీరు ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తే డైరెక్ట్గా పౌడరే వస్తుంది కాబట్టి అది మీరు డైరెక్ట్ పౌడర్ వేసేసుకోవచ్చు, ఇంకా గ్రైండ్ చేయక్కర్లేదు. నేనేంటంటే పాలకొల్లు బెల్లం కాబట్టి ఇంకా అది దంచి పెట్టేసేసుకొని ఆ ఉండలు అనేవి లేకుండా ఉండడానికి మొత్తం మిక్సీ వేసేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా మిక్సీ వేసుకున్నాను. ఇది వచ్చేసి కొబ్బరి అనేది మీకు ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొబ్బరి మీరు బెల్లం పౌడర్ అయితే డైరెక్ట్గా దంచి పెట్టుకున్న బెల్లాన్ని ఇలా ఉడికిన పప్పులో వేసేసుకొని ఇలాచీ పొడి వేసేసుకొని అయినా మీరు చేసుకోవచ్చు. మీకు ఈజీ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. మెథడ్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకా మీరు తీసుకునే బెల్లంని బట్టి మీరు వేసుకోండి. ఇది వచ్చేసి బెల్లము చెప్పాను కదా, ఆర్గానిక్ పొడి బెల్లం అయితే డైరెక్ట్గా వేసేసుకోండి. ఇలాచి పొడి కొబ్బరి అన్నీ విడివిడిగా వేసేసుకోండి, కొబ్బరి తురుము అన్నీను. లేదంటే ఇలా దంచి పెట్టుకునే బెల్లం అయితే నాలాగా మిక్సీలో వేసేసుకొని ఆ మిక్సీ వేసిన బెల్లంని ఈ పప్పులో వేసేసుకోండి. ఒకటికి ఒక గ్లాస్, ఒక గ్లాస్ పెసరపప్పు ఒక గ్లాస్ నీళ్లతో ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత బెల్లం వచ్చేసి 1.5 గ్లాసు బెల్లము ఇలాచి పొడి వేసేసి బాగా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని మనం ఈ బెల్లం వేసాం కదా, ఇది కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇది లైట్గా పాకం వచ్చేలాగా మనకి తెలియాలండి బెల్లం అనేది, అంటే ఉడుకు రావాలి. ఒక ఉడుకు పట్టిందంటే బెల్లం అనేది దగ్గర పడి మనకి పాకం వస్తుంది కదా. ఫస్ట్ వేసిన వెంటనే చూసారా పల్చగా ఉనింది. ఇది కొంచెం కొంచెం ఉడికిన తర్వాత చిక్కబడుతూ వస్తుంది. ఇది చూడండి, సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు శనగపప్పును కూడా చేసుకోవచ్చు. శనగపప్పును కూడా సేమ్ ఇలాగే మెత్తగా ఉడికిచ్చేసుకొని అందులో బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి. ఇది చిక్కబడిన తర్వాత నేను ఇక్కడ 2 గ్లాసులు పిండి తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పిండిని ఇందులో వేసేసాను. వేసేసి అడుగున మాడిపోకుండా స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని పిండి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. దీనికి సేమ్ మనం అప్పాలు ఏ విధంగా అయితే చేస్తామో అదే ప్రాసెస్ అండి. కాకపోతే కొంచెం తీపి అనేది ఎక్కువ వేసుకుంటాము, అప్పాలల్లో కొంచెం తక్కువ వేసాం కదా, ఇందులో నేను 1.5 వేసాను.
కొలతలు అయితే మీకు అర్థమైంది కదండి. ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఉడికించుకోవాలి. 1.5 గ్లాసు బెల్లం వేసుకొని కలుపుకోవాలి. కొబ్బరి అనేది మీకు ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. 2 గ్లాసులు గోధుమ పిండి కానీ మైదా కానీ. మైదాతో మాత్రం జిగురు ఎక్కువగా వస్తుందండి. పెసరపప్పుతో చేసినప్పుడు కొంచెం గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే పెసరపప్పు జిగురు వస్తుంది, మైదాను జిగురు ఉంటుంది. అందుకని చెప్పి కొంచెం గోధుమ పిండే ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను అందుకే ఒకటి అది ఒకటి ఇది అయితే వేసాను. శనగపప్పు అనుకోండి మనకేం ప్రాబ్లం ఏమి ఉండదు అప్పుడు. బెల్లం జిగురు, మైదా, పెసరపప్పు అన్నీ జిగురు ఐటమ్సే కాబట్టి మనకి పల్చబడిపోతుంది పిండి. అందుకని చెప్పి కొంచెం గోధుమ పిండి క్వాంటిటీ ఎక్కువ, మైదా పిండి క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను నేను. ఓవరాల్గా 2 గ్లాసులు పిండి వేసేసి బాగా కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు స్టవ్ ఆపేసి ఇంకా పిండిని బాగా కలిపేసుకోండి. నేను ఇంకా ఒక ప్లేట్లోకి కొంచెం పిండి అయితే తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా బాగా మద్దించుకోవాలండి. చపాతీ పిండిని కలిపినట్టుగా మనం బాగా మిక్స్ చేసేసుకుంటే బొబ్బట్ల పిండి మనకి రెడీ అయిపోయింది. ఇంకా మనం వేరే విడిగా మైదా కలుపుకొని పూర్ణం తయారు చేసుకొని అందులో స్టఫ్ చేసుకొని మనం బొబ్బట్లు చేసుకునేది కాకుండా ఈ విధంగా ఈజీగా మనం స్వీట్ చపాతీలు అదే మన బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు చేయాలనుకుంటే నా సలహా ఏంటంటే ముందు కొంచెం క్వాంటిటీలో ఫస్ట్ టైం చేసేటట్టయితే తక్కువ క్వాంటిటీలో ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకొని అది ఏదన్నా పాడైతే భార్గవి ఏంటి ఇలా చెప్పింది అని మాత్రం దయచేసి అనుకోవద్దు. ఒక చిన్న గ్లాసు క్వాంటిటీలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా సూపర్గా వస్తాయి. ఒకవేళ మీకు పిండి పల్చగా అనిపించింది అంటే మాత్రం కొద్దిగా పిండి వేసుకొని పైనుంచి ఇంకొంచెం పిండి వేసుకొని గోధుమ పిండి వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. పిండి అనేది గట్టి పడిపోతుంది. తర్వాత నేను ఈ విధంగా చపాతీలాగా ఒత్తేసాను. కొంచెం పిండి పైనుంచి వేసుకుంటూ చూసారా ఎంత పాటి మందంగా ఒత్తానో. ఇంతేనండి, ఎక్కువ పల్చగా కాదు, ఎక్కువ లావుగా కాదు, మీడియంగా ఒత్తేసాను. ఇలా అన్నీ ఒత్తేసేసుకొని నెయ్యి వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి కాల్చేసుకోవడమే. చూసారా పెసరపప్పు అనేది కొంచెం కనిపిస్తూ లైట్గా బొబ్బట్టు అయితే రెడీ అయిపోయిందండి. చూడ్డానికి మీకు హెవీగా అనిపిస్తుందేమో కానీ ప్రాసెస్ మాత్రం చాలా ఈజీ. మనం నీళ్ళు అనేవి ఎక్కువ పోసుకోకుండా పెసరపప్పును అనేది ఉడికిచ్చేసుకొని శుభ్రంగా అందులో మనకు కావాల్సినంత తీపి బెల్లము కలిపేసేసుకొని పైనుంచి గోధుమ పిండి మిక్స్ చేసేసుకొని చపాతీలాగా ఒత్తేసుకోవడమే అండి. మైదా అనేది మీ ఇష్టం, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొబ్బరి కూడా మీ ఇష్టం అండి. సింపుల్ ప్రాసెస్లో బొబ్బట్లు అయితే రెడీ చేసేసాను. రెసిపీ ఎలా ఉంది అనేది, ఐడియా ఎలా ఉంది అనేది తప్పకుండా మీ కామెంట్ ద్వారా నాకైతే తెలియజేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్, కామెంటు నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. వీడియోని మీరు తప్పకుండా లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఇంకొక వీడియోలో తప్పకుండా ఇదే ప్రాసెస్లో శనగపప్పు బొబ్బట్లు కూడా నేను చేస్తానండి. ఇంక ఇవాళ అయితే వేడివేడిగా పెసరపప్పు బొబ్బట్లు అయితే రెడీ చేసేసాను. ఇందులో కొబ్బరి వేయడం వల్ల ఏంటంటే మనకు చూసారు కదా విరిచేటప్పుడు కూడా ఎలా ఉన్నాయో బొబ్బట్లు అనేది చాలా మెత్తగా సాఫ్ట్గా సూపర్గా ఉన్నాయండి. కొబ్బరి వద్దనుకున్నా కూడా కొబ్బరి లేకుండా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకొని తిని చూడండి, అదిరిపోతుంది. మనకి పని సులువు అవుతుంది, రెసిపీ కూడా సూపర్గా కుదిరిపోతుంది. చూసారు కదా, మా కన్నయ్యకి బొబ్బట్లు అంటే చాలా ఇష్టము, మా అత్తగారికి అయితే మరీ మరీ ఇష్టము. ఇంకా మేమిద్దరం అయితే లాగిచ్చేస్తున్నాం వేడివేడిగా బొబ్బట్లు. నేనైతే ఫస్ట్ వీడియో కోసమని ఇవి రెండు అయితే ఒత్తేసి తినేస్తున్నాము. దీని తర్వాత నాకు మిగిలిన పని అంతా ఉందండో, ఈ బోల్డ్ పని, ఇంకా అవన్నీ చేసేసుకొని ఆ బొబ్బట్లన్నీ కాల్చేసి మళ్ళీ ఆ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని అదంతా తుడుచుకొని పడుకోవాలి నేను ఇంకా. ఓకేనా మరి, రేపు మళ్ళీ ఇంకో వీడియోతోటి ఇలాగే మీ ముందుకైతే వస్తానండి. వాడికి నచ్చిందని మళ్ళీ వెనక్కి అయితే వస్తున్నాడు, కాదిట ఫోన్ కోసం ఇట. Bye bye.